పెళ్లి జోలి దగ్గర పెళ్ళి అనంగా అమ్మాయిలు అనంగా ఇది చాలా ఇంపార్టెంట్ మనకు ఈ సినిమాలో అన్న. ఓకే, నీ వర్షన్ సూపర్, కెమెరా కూడా షేక్ అయితే లేదు, అంతా పర్ఫెక్ట్ ఉంది.
ఆ లెక్కలు వచ్చిందని
వెరీ గుడ్ అన్న, ఇది సక్సెస్. ఇక ఈ సేమ్ అట్లనే ఇది ఇంకొకటిది.
ఫస్ట్ నుంచి.
మీరు ఓకే చెప్తే నేను చేస్తాను అన్న. మీరు ఒకసారి చెప్పండి అన్న, ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఫస్ట్ నుండి రాదు, ఫస్ట్ నుండి రాదు. పెళ్ళి అంటే మహత్తర కా కార్యం అన్న, పెళ్ళి అంటే మహత్తర కార్యం. నీకు పెళ్లి విలువ తెలుసా అన్న? ఏలు పెట్టి నీకు పెళ్లి విలువ తెలుసా అన్న? ఇదా అన్న జీవితం.
పెళ్లి విలువన కన్నా నీకు పెళ్ళంటే తెలుసా అన్నాను అన్నప్పుడు అన్న వేరేస్తాడు డైలాగ్.
పెళ్ళి అంటే తెలుసా అన్న? పెళ్ళి అంటే తెలుసా? అమ్మాయిలు ఆహా, పెళ్ళి అంటే పెళ్లి విలువ తెలుసా? కామన్ రావాలి, పెళ్లి విలువ తెలుసా అన్న? ఇదా అన్న జీవితం. చూపెట్టిది ఇట్లా చూపెట్టి, ఇది అన్న జీవితం, ఇది కాదన్న జీవితం. పెళ్లి చేసుకోవాలి, అమ్మాయిలను ప్రేమించాలి అని ఇట్లా చెప్తాడు సీరియస్గా. ఏరా నాకు చెప్తావారా? అప్పుడే అనకు, నేను ఇట్లా అంటా, గిట్లా వస్తుంది. చేయి పెట్టు, గీ చేయి పెట్టు, వెంటనే పెట్టు
ఆ.
అదే అంటే అంటే అన్నట్టు కొడతాడు దాన్ని ఇట్లా చేయబెట్టాను అంతే.
అన్ని దీనంగా చూడు, దీనంగా చూడాలి. అప్పుడు మళ్ళా దీనంగా చూడు. రేయ్, అమ్మాయిల గురించి పెళ్లి గురించి నాకే తెలియదు అంటావారా? ఒక్క సంవత్సరం క్రితం ఏం జరిగిందో చెప్పాలన్నారా నా జీవితంలో? నేను అందరిలాగానే పెళ్లి చూపులో వేయనురా, ఇది అంత ఉంటుంది, అన్నీ చెప్తాయి అన్న.
ఇదే చెప్పు. ఓకేనా?
కెమెరా రెడీ చేసుకో,
ఘోరంగా ఉన్నాయి అవి.
మీరు ఎట్లా చేస్తే అట్లా
తాగాలి టెన్షన్.
కెమెరా రెడీ చేసుకో అన్న.
అన్న. మీకంటే ఒక మీరు ఇద్దరు ఒక ఇంచు ఎక్కువ కొడతలే.
ఈయనకే పెట్టు, నాకు అవసరం లేదు.
ఆయనకే పెడితే ఇంతకుముందు పెట్టినట్టు.
నువ్వు ఫస్ట్ నీకు పెళ్ళి పెళ్ళిలో తెలుసా అని సీరియస్గా ఇప్పుడు నాకు ఒకటి ఇదా అన్న జీవితం, ఇది కాదన్నా, ఈ విధంగా రావాలి కూడా అవసరమైతే.
స్టార్ట్ చేయాలన్నా?
అన్ను స్టార్ట్ చెప్పు,
నీకు పెళ్లి విలువ తెలుసా అన్న? ఇదా జీవితం?
చెప్పు సీరియస్గా చెప్పాలి. ఇంకా ఇదైనా జీవితం.
ఒక్క నిమిషం, మళ్ళీ కడిగి మళ్ళీ.
పెళ్ళి అంటే ఏంది అనుకుంటున్నావు అన్న? బంద్ చేయన్న అంతా నువ్వు ఫ్లోలో వెళ్ళిపోవాలి.